బ్రేకప్ తర్వాత ఇన్నాళ్ళకి మళ్ళీ ఒకటవుతూ హల్దీ ఫంక్షన్ వేడుకలతో మనందరి ముందుకు వచ్చేసిన షణ్ముఖ్ దీప్తి సునైనా జంట. అయితే ఈ జంట కోసం ప్రత్యేకంగా మాట్లాడుకోవసరం లేదని చెప్పుకోవచ్చు. అసలు సోషల్ మీడియాలో అంటేనే పెద్దగా తెలియని టేస్ట్ నుండి ఎంతగానో స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తూ ఉన్నతమైన స్థానాన్ని ఈ జంట చేరుకుంది. ఇక మొదటి జంట ఇన్ఫ్లుయెన్స్గా గుర్తింపుని అందుకుంది. ఇంక వీళ్ళిద్దరికి ఎక్కువగా ఫేమ్ వచ్చేందుకు ముఖ్యమైన పాత్ర అనే బిగ్ బాస్ అని చెప్పాలి. ఇంకా దీప్తి సునైనా బిగ్ బాస్కి వెళ్ళడం, ఇంకా ఆ తర్వాత షణ్ముఖ్ జస్వంత్ బిగ్ బాస్కి అడుగు పెట్టడం, అలా వీళ్ళిద్దరికీ అదృష్టం తారుమారుగా మారింది. ఇంక ఈ జంట బ్రేకప్ వరకు అడుగులు తీసింది. ఇంకా రెండేళ్లుగా బ్రేకప్ అయ్యి అడుగులు వేస్తూ కనిపించేసిన ఈ జంట హఠాత్తుగా ఈ బ్రేకప్కి కారణమైన వ్యక్తితో దీప్తి సునైనా కనిపించింది. అదే సిరి హనుమంతు. ఇంక వైజాగ్లో జరిగిన హెచ్కే బ్రాండ్ ఈవెంట్లో అయితే ఒక మెంబర్ కావడంతో దీప్తి సునైనా సైతం సిరి హనుమంతుతో హోస్ట్ చేస్తున్న ఈవెంట్లో పాల్గొంటూ వచ్చేసింది. ఇంకా ఆ ఈవెంట్లో దీప్తి సునైనా సిరి హనుమంతులు ఎంతో చక్కగా మాట్లాడుకుంటూ మనందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. ఆ తర్వాత షణ్ముఖ్ జస్వంత్ సైతం పలు ఇంటర్వ్యూల ఈవెంట్స్లో సైతం పాల్గొంటూ దీప్తి సునైనా పైన ఇష్టాన్ని మరొకసారి వ్యక్తపరచుకుంటూ కనిపించేశాడు. అలా అసలు వీళ్ళు ముగ్గురు మధ్యన ఏం అవుతుందో అర్థం కాలేదు నెటిజన్స్కి. ఇంకా అంతలోనే దీప్తి షణ్ముఖ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ వైరల్గా మారుతూ వచ్చేసాయి. అయితే వీళ్ళిద్దరూ కలిసి త్వరలోనే సరికొత్త ఓటీటీ ప్లాట్ఫామ్లో కొత్త వెబ్ సిరీస్తో రాబోతున్నట్లుగా వార్తల్లో నిలుస్తూ కనిపించేశారు ఈ జంట. ఇకపోతే ఫ్రెండ్ హల్దీ ఫంక్షన్ వేడుకలకు సంబంధించిన కొన్ని ఫోటోలు వైరల్గా మారుతున్నాయి ఫొటోస్. అయితే ఆ ఫ్రెండ్ ఈ హల్దీ ఫంక్షన్ వేడుకల్లో అయితే దీప్తి సునైనా ఇంకా కలిసి సందడి చేస్తున్నారు. అయితే మొత్తానికి అయితే బ్రేకప్ అయిన ఇన్నాళ్ళకి అయితే మళ్ళీ ఒకటవడం జరిగింది షణ్ముఖ్ అలాగే దీప్తి. ఏదేమైనా సరే ఈ వీళ్ళిద్దరు ఇలా కలవడం అన్నది వాళ్ళిద్దరి ఫ్యాన్స్కి చాలా హ్యాపీగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మీ ఇద్దరు కూడా త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కుతారు ఘనంగా అంటూ నెటిజన్స్ అయితే షణ్ముఖ్కి దీప్తికి కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అక్కడ షేర్ చేసుకోండి.